హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఒక్క 10 నిమిషాలైనా బాబాతో టైం స్పెండ్ చేయాలని అనిపిస్తుంది అనమాట. ఇలా కూర్చొని ఒక వీడియో అయితే షూట్ చేశాను. చేసిన తర్వాత మా ధను తల్లి పిల్లల లొల్లి చూడండి ఎట్లున్నదో. సోఫా మొత్తం వీటికే సరిపోతుందన్నమాట. నేను ఒక పక్కన <laughs> ఇలా కూర్చున్నాను అంతే. ఎంత హ్యాపీగా నిద్రపోతున్నాయో చూడండి. చాలామందికి అనిపిస్తుంది ఏంటి ఈ కుక్కల లొల్లి, ఇల్లంతా కుక్కల గోల అని అనుకుంటారు. కానీ వీటితో ఉండే ఆనందం, ఇవి చూయించే ప్రేమ, నాతో ఉండే విధానం చూస్తే మనసుకి ఎంత సంతోషాన్ని ఇస్తున్నాయి అంటే మాటలు రావన్నమాట. అంత హ్యాపీగా ఉంది. నిన్న సాయంత్రం పూజ అయితే ఇలా చేసిన తర్వాత వీటితో కొద్దిసేపు కూర్చున్నాను. పాప వచ్చింది, టీ పెట్టమంటే వెళ్ళి టీ పెట్టాను. ఇది ఈరోజు మార్నింగ్ అనమాట. మామయ్య ఈరోజు మా ఇంట్లో అంటే పప్పాయ చెట్టు పక్కన గోడ పక్కన అత్తమ్మ పెట్టింది. చెట్టుకు కాయలు అయితే వస్తున్నాయి, పండాయి కూడా. ఈరోజు ఆ పండు అయితే తీసుకొచ్చారనమాట మామయ్య. అందుకోసమే ఈ చెట్టును మీ అందరికీ చూపిస్తున్నాను. నా బిల్వ చెట్టు మీ అందరికీ చూపించక కూడా చాలా డేస్ అవుతుంది కదా. ఎంత బాగా ఎదుగుతుందో చూడండి. పక్కన పోపాయ చెట్టు అయితే ఇలా ఉంది. కోతులు వస్తాయని చెప్పేసి ఇలా ఒక సంచి అనేది కట్టారనమాట. పండ్లు అనేటివి వస్తూ ఉన్నాయని చెప్పేసి చాలా కాయలు అయితే వస్తున్నాయి. చాలా హ్యాపీగా అనిపించింది. మన చెట్ల పళ్ళు మనం తింటే ఇంకా హ్యాపీనెస్ ఉంటుంది కదా. నాకైతే మస్తు ఇష్టం. ఇలా మన ఇంట్లో పెంచుకొని మనం దేవుడికి పూలు పెట్టి మన చుట్టుపక్కల పెంచుకున్న చెట్ల పండ్ల కాయలు తిన్నప్పుడు హ్యాపీనెస్సే వేరుంటుందబ్బా. మీరేమంటారు చెప్పండి? నాకైతే మస్తు అనిపిస్తుంది. అయితే ఈరోజు మామయ్య తీసుకొచ్చారు కదా ఆ పండు అయితే ఈరోజు మా వాడికి కట్ చేసి మార్నింగే పెట్టేశాను అనమాట. మీరు అనుకోవచ్చు ఇంత మార్నింగ్ ఫ్రూట్స్ ఏందక్క అని, కానీ పిల్లలకు ఫ్రూట్స్ ఎప్పుడు ఇచ్చినా హెల్దీ అని నేను అనుకుంటాను. నేను ఒక విషయం అయితే ఆలోచిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఏంటి అంటే వాళ్ళకు నచ్చినవి మనం ఇవ్వగలగాలి. వాళ్ళు హ్యాపీగా ఉండడమే కదా మనకు కావాల్సింది. వాళ్ళు ఏది నచ్చి తింటే అది మనం ఇవ్వగలిగే లాగా ఉండాలని నాకు అనిపిస్తుంది. మా వాడికి ఫ్రూట్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఏదైనా తింటాడు, ప్రతి దాంట్లో అడ్జస్ట్ అవుతాడు. కానీ ఉన్నప్పుడు ఏది ఇవ్వమంటే అదే ఇస్తూ ఉంటానన్నమాట. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది వాళ్ళకు నచ్చినవి నేను ఇవ్వగలిగే స్థితిలో ఉండాలి అనేదే నా ఆలోచన. దాంతోపాటు ఇలా మా చెట్టుకు పండిన కాయ మామయ్య తీసుకొచ్చి ఇచ్చారు కదా, పిల్లల కోసం చాలా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇంత మంచి ఫ్యామిలీలోకి నేను రావడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనం ఉండే విధానం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా ఎదుటి మనిషితో శత్రుత్వం కాకుండా ప్రేమగా ఉండడం నేర్చుకోండి. అది ఎంత కష్టమైనా సరే ఎదుటి మనిషిలో ఉన్న స్వార్థాన్ని కూడా మన ప్రేమతో కట్టిపడేయచ్చు అని నాకు అనిపిస్తుంది అనమాట. అందుకే అంత ప్రేమగా మనం ఉండగలగాలి. అలా ఉండడమే నేను నేర్చుకున్నాను. ప్రతిదాన్ని హ్యాపీగా తీసుకోవడమే నేర్చుకున్నాను. ఈ సిచ్యువేషన్స్లో నన్ను ఇంత హ్యాపీగా ఉంచుతున్న వీటికైతే చాలా thank you చెప్పాలి. ఎంత హ్యాపీగా ఉంటున్నాను అంటే వీటితో. పిల్లలు వెళ్ళిన తర్వాత ఒక చిన్న పిల్లల్లాగా వీటితో ఆడడం, వీటితో టైం స్పెండ్ చేయడం ఇదంతా ఉంటుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకే ఈ హ్యాపీనెస్ని అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను. నేను ఎప్పుడైనా హ్యాపీగా ఉండనీకే ప్రయత్నిస్తాను. నెగిటివ్ అనేది అసలు తీసుకోనీకి నా దారికి రాకుండా ఉండాలనే ఆలోచించి ప్రతి దాంట్లో హ్యాపీగా ఉండడం నేర్చుకున్నాను. ఏదైనా సరే అది ఉన్నా లేకపోయినా హ్యాపీగా ఉండడం అనేది ఖర్చుతో కూడిన పని కాదు. మన మనసులో ఎప్పుడూ హ్యాపీగా ఉండడం నేర్చుకోవాలి అనేది నా ఆలోచన. ఎప్పుడూ పాజిటివ్ థింకింగ్ చేయాలి. Thank you very much. Next వీడియోలో మీ అందరితో మీట్ అవుతా. బాయ్.